Telangana Times News స్వాగతం. సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్కు వచ్చే జనం నా జనమని, దురజనం కాదు అని, వాళ్ళ బాగోగులు చూసుకోవడం పూర్తిగా నా బాధ్యత అన్నారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. సికింద్రాబాద్లోని గాంధీ హాస్పిటల్కు మంత్రి విచ్చేసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని వార్డులను సందర్శించి రోగులతో ముఖాముఖిగా మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. గాంధీ ఆసుపత్రి రోగులకు సరైన సేవలు అందుతున్నాయా లేదా, డెంగ్యూ, మలేరియా తదితర ఆ, రోగాలతో బాధపడే వారికి ఎలాంటి వైద్య సేవలు డాక్టర్లు అందిస్తున్నారు తదితర అంశాలపై ఆరా తీశారు. రోగుల సహాయకులు కింద కూర్చోవడం చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి దామోదర్ రాజనరసింహ. సరిపోయే విధంగా కుర్చీలు వేయించాలని డాక్టర్లను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ త్వరలోనే అన్ని సూపర్ స్పెషాలిటీ సర్వీసులకు రెండవ యూనిట్ను ప్రారంభిస్తామని తెలిపారు. మెరుగైన సేవలు అందించాలని, సహాయకులను కింద కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టవద్దని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించినట్లు పేర్కొన్నారు. ఎనిమిదవ అంతస్తు పూర్తిగా శస్త్రచికిత్సలకు కేటాయించి శస్త్రచికిత్సల కేంద్రాలను పెంచనున్నట్లు ఆయన సూచించారు. వైద్యులు, సిబ్బందిని త్వరలోనే పెంచుతామని కూడా వెల్లడించారు.
తిన్నావా మరేమన్నా? ఏం తిన్నావు? ఆ? ఉప్మా తిన్నావా? సరే సరే సరే. ఎక్కడా? అంబేద్కర్ నగరా? యూనివర్సిటీ అంబేద్కర్ నగరా? ఓకే. ఏమ్మా? సికిల్ సెల్ అమనీషియా. నాకు ఫోన్ చేయి, నేను చెప్తాను. ఎక్కడ భద్రాద్రియా? ఓకే. ఎట్లుంది ఇప్పుడు? ఈ బ్రెయిన్ స్ట్రోక్ ఉంది కొద్దిగా జాగ్రత్త. బ్రెయిన్ స్ట్రోక్ అయితే ఏం పేరు? వస్తున్నాను, కాడికి వస్తాను. మీటింగ్ జరిగింది. మా స్పెషల్ సెక్రటరీ ప్లస్ లా సెక్రటరీ, మా సెక్రటరీ, మా సిబ్బంది నిన్న సమావేశమయ్యాము. రెండు వేల ఎనిమిదిలో ఆనాటి యాక్ట్ని సవరణ చేయాలి. రెండవది, ఈ మధ్య కాలంలో వన్ కింద సుప్రీంకోర్టు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చి కొంత సమాచారం ప్రతి రాష్ట్రం నుంచి కూడా సేకరిస్తుంది. ఆ సమాచారంలో భాగంగా సెక్యూరిటీ కానీ, ప్రైవసీ కానీ, హ్యూమన్ రిసోర్సెస్ కానీ, ఇవన్నిటిపైన కూడా ఒక ఏ టు కే దాకా కొన్ని ప్రశ్నలు సంధించింది, సమాచారం అడిగింది. ఈ పద్నాలుగు పదహారో తేదీ లోపల ఆ సమాచారాన్ని సుప్రీంకోర్టు అందజేస్తూ అందజేస్తూ ప్రతి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి వెళ్ళి మొదలు పెడితే, ఉదాహరణకు ఈరోజు వెయ్యి వెయ్యి పడకలది కానీ, పది పదిహేను వందల పడకలది కానీ, ఐదు వందల పడకలు కానీ, ఏ హాస్పిటల్ అయినా ప్రత్యేకంగా ఒక అవుట్ పోస్ట్ అనేది ఏర్పాటు చేయాలి.
ఇంకేమొచ్చింది?
కనీస సిబ్బంది ఐదు నుంచి ఆరు మంది కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, తర్వాత she team ఉండాలి, ఇరవై నాలుగు గంటల పర్యవేక్షణ ఉండాలి, సీసీలు ఉండాలి అనేది ఒక నిర్ణయానికి వచ్చి మళ్ళీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాలు, మనకున్న పరిమితులు ఏ రకంగా ఈ యొక్క సెక్యూరిటీని మెడికల్ స్టాఫ్ వీరందరికీ ఏ రకంగా సెక్యూరిటీని పెంచాలి అనే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నది. త్వరలో మళ్ళీ మీ ముందుకు వచ్చి ఏ నిర్ణయాలు తీసుకున్నామో మీకు తెలియజేస్తాం.
సార్, రాష్ట్ర మెయిన్ గా హైదరాబాద్ సరౌండింగ్స్ లో చాలా ఇబ్బంది పడుతుంది.
సార్, మరొక అంశం సార్ సార్ మరొక అంశం
సో దానికి ఏం
లోగోలు డౌన్ చేయి తమ్ముడు.
డాక్టర్స్ లేరు అనుకున్నా అంటే చాలా పెద్ద తప్పు పదం అది. లాంగ్ స్టాండింగ్ ఉన్న డాక్టర్స్ను స్థానచలనం కావాలి, చేసినాం సార్ మీరు మంచిగా చేసిన చెప్పాలి, ఆ మాట చెప్పాలి కదా.
అది మంచిదే సార్, కానీ ఆ ప్లేస్ లోకి రాలేదు వేరే వాళ్ళు, ఆ ప్లేస్ లోకి వేరే వాళ్ళు రాలేదు
మీరు చెప్పకుండా లేరు అనే మాట కాదు. సంఖ్య తగ్గినది, తక్కువ పడ్డారు, హెచ్ఆర్ పెంచాలి, అట్లీస్ట్ వందకు ఎనభై శాతం అని ఉండాలి, డెబ్బై ఐదు శాతం అని ఉండాలి అనేది ఒక ఆలోచన. ఆ దిశ ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది, చర్యలు తీసుకున్నాము.
అలాగే.
మొన్ననే మీరు చూశారు, కాంట్రాక్ట్ వ్యవస్థలో కూడా అందరి డాక్టర్లని, అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లని వీళ్ళందరూ కూడా నియమించినాము. రాబోయే కాలంలో కూడా హెచ్ఆర్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ తర్వాతనే శానిటేషన్, ఈ మూడిటి మీద ప్రభుత్వం దృష్టి సారిస్తుంది.
ఓకే,
సార్
సార్, ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతిపక్ష నేత ఒకటే మాట్లాడుతున్నారు, మందులు బయట రాస్తున్నారు, మందుల కొరత ఉంది, ఆగం చేసేసారు మొత్తం తొమ్మిది నెలలలో అని చెప్పి.
ఏం ఆగమ చేయలేదు, దొరలెక్క పరిపాలించలేదు. ఈ ఇక్కడ వచ్చే హాస్పిటల్కు నా పబ్లిక్ దొర కాదు, దొర పబ్లిక్ కాదు. నేను తెలుసా ఎవరో? దళితున్నా దొరనా? ఎవరు నేను? నా జనము దొరజనం పెద్ద హాస్పిటల్ పోతుంది.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఎక్కడ పోతుంది దొరజనము?
కార్పొరేట్ హాస్పిటల్
ఇది నా పబ్లిక్, నా బాధ్యత.
అంతే
సార్, డెంగ్యూ కేసెస్ పెరుగుతున్నా
డైరెక్ట్ పేషెంట్స్తో కూడా మాట్లాడారు.
డెంగ్యూ పే పెరుగుతున్నాయి తగ్గుతలేవు, అట్లనే ఉన్నాయి.
కూడా దాస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి సార్.
ఎప్పుడైనా సీజనల్ డిసీజ్ జాతర జూన్ నుంచి ఇది ఎప్పుడు ఎక్కడ వరకు?
భయ్యా, లోగోలు డౌన్ చేయండి తమ్ముడు, ఫేసే కనపట్లేదు అయింది.
దసరా వరకు. అమ్మవారి పూజల నుంచి బోనాల పండుగ, వినాయక చవితి, దసరా వరకు ప్రతి సంవత్సరం ఇది కొత్త కాదు. సీజనల్ డిసీజ్ ఉంటాయి.
డెత్స్ అవుతున్నా దాస్తున్నారు
వెనకకు.
డెత్స్ సెట్ ఎవరు దాచారం?
అంటున్నారు సార్.
ఎందుకు దాచుకుంటాం మేము? తప్పించుకుంటాం ఎందుకు? దాచుకుంటాం ఎందుకు? ఎంత ఇప్పుడు ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ ఎందుకు బంద్? ఎందుకు ఎందుకు ప్రారంభం కాలేదు? ఎంబ్రాలజిస్ట్ ఎందుకు రాలేదు?
భయ్యా, లోగోలు ఏపీ డౌన్ చేయమ్మా బ్రదర్.
అరే నువ్వు ఎట్లయితే నువ్వు ఆ దొరతో మాట్లాడాలి, నాతో మాట్లాడతావు ఏంది? పబ్లిక్ మా పబ్లిక్ అది, నా చుట్టాలు.